ఈరోజు డేటు మే 11వ తారీఖు. అన్న పేరు వచ్చేసి శివకుమార్ రెడ్డి. అన్న ఊరు వచ్చేసి ఆళ్లగడ్డ, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళ కోసం వచ్చి ఈ వెహికల్ అయితే తీస్తున్నాను. కొద్దిగా సైడ్ మిర్రర్ వచ్చేసి కొద్దిగా పెయింటింగ్ అయితే ఇచ్చినాను. కొద్దిగా స్క్రాచెస్ అయితే పడినాయి, పెయింట్ అయితే చేస్తున్నాను. అన్న వాళ్ళు ఇక్కడ ఫ్లోరింగ్, సీట్ కవర్లు అయితే వేయించుకుంటున్నారు. వర్క్ అయితే అవుతుంది. సీట్ కవర్లు అయితే రెడీ అవుతున్నాయి ఇక్కడ. నాకు అడ్వాన్స్ ఇచ్చి దగ్గర దగ్గర అన్న వాళ్ళు 10 డేస్ అయితే అయింది. అన్న వాళ్ళకి ఈ వెహికల్ అయితే 2 డేస్ అయింది తీసేసుకున్నాను. ఫుల్ పేమెంట్ అయితే అన్న వాళ్ళు అయితే చేసేసినారు. నేను యాక్సిడెంట్స్ అయితే వేస్తున్నాను. ఈరోజు ఈవినింగ్ కల్లా నేను యాక్సిడెంట్స్ మొత్తం వేయించి ఈరోజు ఈవినింగ్ అయితే కంటైనర్ అయితే పంపిస్తాను. వర్క్ అయితే మొత్తం అయిపోయింది. చూపిస్తాను ఏమేమి ఇచ్చేది. ఫిలిం కూడా వేయమన్నారు, ఇంకా ఫిలిం వాళ్ళు ఇంకా రాలేదు. కింద ఇక్కడ బ్లూ లైట్లు కూడా వేయించినారు. ఆటోమేటిక్ వెహికల్ ఇది. మన డోర్ తీస్తే ఇది బ్లూ లైట్స్ అయితే పడతాయి ఇక్కడ. ఈ సీట్ కవర్ అయితే నేను ఫుల్ బకెట్ వేయించినాను. ఒరిజినల్ ఇవి, క్వాలిటీ బాగుంటాయి ఇవి. ఎక్కడ కానీ రస్టింగ్ కూడా లేదు. కింద ఫ్లోరింగ్ కూడా వేయించినాను. ఇది ఒరిజినల్. ఇది మ్యాటింగ్ కూడా వేపియాలి, ఇంకా వేపియలేదు. ఈ ఫ్లోరింగ్ అయితే వేయించాను కింద. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి ఏ బండ్లకు వచ్చేసి ఫ్లోరింగ్ అయితే ఉండదు, మనం వేయించుకోవాల్సిందే. అది యాక్సరీస్ సపరేట్ గా వేయించుకోవాల్సిందే. ఇది కింద ఫ్లోరింగ్ వేయించాను. ఫ్లోరింగ్, సీట్ కవర్లు, అది బ్లూ లైట్స్. ఫిలిం అయితే ఇంకా గ్లాస్ లో ఫిలిం వేయమన్నారు. ఇప్పుడే ఫోన్ అయితే చేసినారు అన్న వాళ్ళు. అది ఫిలిం అయితే వేపిస్తున్నాను. బండి చాలా బాగుంది. అన్న వాళ్ళు నాకు అడ్వాన్స్ చేసి నాకు దగ్గర దగ్గర 10 డేస్ అయితే అయింది. 2 డేస్ అయింది అన్న వాళ్ళకి నేను అడ్వాన్స్ కట్టి నిన్న అయితే డెలివరీ అయితే తీసేసుకున్నాను. ఫుల్ పేమెంట్ అయితే చేసినారు అన్న వాళ్ళు. అన్న పేరు వచ్చేసి శివకుమార్ రెడ్డి. అన్నది ఊరు వచ్చేసి ఆళ్లగడ్డ, ఆంధ్రప్రదేశ్. నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. ఎక్ బార్ బాగా నికాలో. Volkswagen ameo 2000 Highline, Volkswagen ameo Highline 2016 manufacture, 2017 registration, diesel version, gear వచ్చేసి ఆటోమేటిక్, మొత్తం షీల్డ్ ఉంది. ఒక వాటర్ వాష్ ఒకటి చేయించుకోవాలి అంతే.
బానట్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ పాకిన గ్లాస్ ఉన్నాయి. చూడదు చూడదు బస్ బాద్. ఫ్రంట్ బానట్లో కానీ, డోర్లో కానీ, డిక్లో కానీ ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. మొత్తం షోరూమ్ డోర్లే, షోరూమ్ గ్లాస్లే. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. భయ్, చాబీ దేనా భయ్ ఎక్ బార్. ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. డీజిల్ వర్షన్, ఆటోమేటిక్ ameo. మొత్తం క్వాలిటీ వెహికల్స్ నేను ఇప్పిస్తా ఉంటాను కస్టమర్లకు. ఇంతవరకు అన్ని చూడు, ఇంతవరకు యూజ్ అయితే కాలేదు స్టెప్ని. ఎక్కడే కానీ రస్టింగ్ కూడా లేదు. బండి చాలా బాగుంది. మొత్తం చెక్ చేసినాను, నాకు నచ్చింది ఈ వెహికల్. అన్న వాళ్ళకి నేను డీటెయిల్స్ అయితే చెప్పేసినాను. నా మాట ప్రకారంగా అన్న వాళ్ళు అయితే తీసేస్తున్నారు. మన గ్లాస్లు కూడా ఇది హైలైన్ వెహికల్ ఇది. మనం గ్లాసులు ఆటోమేటిక్గా మేము ఆఫ్ చేసినామంటే ఆటోమేటిక్గా గ్లాసులు వచ్చేసి మొత్తం నాలుగు గ్లాసులు డౌన్ అయితే, లాక్ చేసామంటే ఆటోమేటిక్గా మొత్తం పైకి లేస్తాయి. ఇలా పైకి లేస్తాయి. ఇలా ఆటోమేటిక్గా పైకి లేస్తాయి, ఆటోమేటిక్గా డౌన్ అయితే. Blue colour, automatic, diesel version. Reading వచ్చేసి 82,000. నేను రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి. Volkswagen ameo, 2016 manufacture, 2017 registration, 82,000. Cruise control కూడా ఉంది దీనికి, క్రూజ్ కంట్రోల్. ये पकड़ो भैया, ऐसा पकड़ो. ఇక్కడ లోవర్ గార్నిష్ కూడా వేపిస్తున్నాను. ఇప్పుడు స్టార్ట్ అయితే చేసినారు. ఇక్కడ వేపిస్తున్నాను లోవర్ గార్నిష్. యాంటీనా కూడా వేయించినాను ఒకటి, ఇది ఒకటి వేస్తున్నాను. మ్యాట్ కూడా వేయలేదు, ఇంకా వేయలేదు, వేపిస్తున్నాను. ఇది వైపర్ బ్లేడ్ కూడా వేయించాను, హారన్ కూడా వేయించాను. ఇందాక మర్చిపోయినాను చెప్పడానికి. హారన్ కూడా వేయించాను ఇవన్నీ నేను, క్రేటా హారన్లు. भैया, ये पकड़ो, ऐसा पकड़ो मोबाइल, ऐसे पकड़ो.
ఈ రోజు డేటు మే 11వ తారీఖు. అన్న పేరు వచ్చేసి శివరామరెడ్డి. అన్నది ఊరు వచ్చేసి ఆళ్లగడ్డ, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి 10 డేస్ అయితే అయింది. అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ నేను 2 డేస్ అయింది తీసేసుకుని. అన్న వాళ్ళు అయితే నిన్న ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. నేను ఇక్కడ ఈ రోజు 11వ తారీఖు నేను దగ్గరుండి యాక్సెసరీస్ చేయించి ఈ రోజు ఈవినింగ్ అయితే నేను కంటైనర్ అయితే పంపిస్తాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నా నెంబర్ ఫోన్ చేసినా అంటే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Volkswagen ameo Highline 2016 manufacture, 2017 registration, single owner, ఒకరికి ఇన్సూరెన్స్ ఉంది. గేర్లో వచ్చేసి ఆటోమేటిక్, డీజిల్ వర్షన్. రీడింగ్ వచ్చేసి 82,000. కలర్ వచ్చేసి బ్లూ కలర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 3,80,000కు అయితే తీసేస్తున్నాను. 3,80,000కు అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.